Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి ఒత్తులు ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. రోజు అండి దీపారాధనకి ఒత్తులండి చాలా ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ ఒత్తులు చేసుకోవచ్చండి. పత్తి అండి గింజలు తీసేసి ఈ విధంగా నీట్గా చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపెట్టిన విధంగా పత్తిని చూసారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం లాగుతూ చేసుకోవాలండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పత్తి మనం తీసుకున్న దాన్ని బట్టి ఒత్తులు వస్తాయండి. పత్తి కొంచెం ఎక్కువగా తీసుకుంటే ఒత్తి కొంచెం మందంగా వస్తుంది, పత్తి తక్కువగా తీసుకుంటే సన్నగా వస్తాయండి. ఈ విధంగా చేసిన తర్వాత చూసారు కదా, కొంచెం ప్రెస్ చేస్తూ ఈ విధంగా చేయాలి. ఒత్తులండి చాలా రకాలుగా చేస్తారండి. 3 పోగుల ఒత్తులు, 5 పోగుల ఒత్తులు కూడా చేస్తారు, పువ్వు ఒత్తులు చేస్తారు. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, ఎక్కువగా మనం పూజలు చేస్తూ ఉంటాము. ఈ విధంగా చేసి పెట్టుకుంటే ఈజీ ఉంటుందండి. ఈ విధంగా చేసిన తర్వాత అండి మీకు ఏ సైజు కావాలో ఆ సైజు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. నేను 3-4 రకాలుగా చూపెడతానండి ఏ విధంగా చేయాలో. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, చేతితోనేనండి ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ చేయాలి. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ చూద్దామండి. పీట కానీ చెక్క కానీ ఉంటుంది కదండి, దాని మీద కూడా చేసుకోవచ్చండి. మరి సాఫ్ట్గా ఉండద్దు. అట్ట కానీ ప్యాడ్ కానీ ఉంటుంది కదండి, ఈ విధంగా దాని మీదైనా చేసుకోవచ్చండి. ఇది సానా అంటే తెలిసే ఉంటుంది. ఈ విధంగా సానా మీద కూడా చేసుకోవచ్చండి. అన్నీ మనం చేసి పెట్టుకోండి అండి, కట్ చేసి పెట్టుకొని సైజు ఈ విధంగా చేయడం అండి చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ చూద్దామండి. అగరబత్తితోనండి, చూసారు కదా, చాలా ఫాస్ట్గా ఎక్కువ చేసుకోవచ్చండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.